ప్రత్యేకంగా మనం ఈరోజు మా ఎమ్మెల్యే గారి గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఎందుకంటే నేను 1989లో తెలుగుదేశం పార్టీలో చేరినాను. మా అదృష్టం ఏమంటే గౌరవనీయులు మన కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారు కళ్యాణదుర్గం రావడము మనము చేసుకున్న చాలా అదృష్టం. రంజాన్ వస్తే దాదాపు ముస్లిం సోదరులకి అందరికీ జిల్లా నలుమూలల నుంచి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఇఫ్తార్ విందు తప్పనిసరిగా పెట్టిస్తూ సారు మళ్ళీ భగవంతుడు అలా ఇది చేసినారో కానీ సారు కూడా మేము ఎట్లు చేస్తాం, మేము చేస్తామో లేదో, మనం ఇస్తామో లేదో, మనతో ఉండే డబ్బులు మనం పంచుతామో లేదో తెలియదు. కానీ సారు కూడా నిత్యం బీద వాళ్ళకి బట్టలు, రంజాన్కి సంబంధించిన తినేదానికి వస్తువులు, ఇఫ్తార్ విందు ఇట్లా ప్రతి సంవత్సరం చేసుకుంటూ వచ్చినారు. మనం చూసే వరకు ఇప్పుడు సారు ముస్లిం సోదరులు అంటే ప్రత్యేకమైన చొరవ, అభిమానము చూపించి 1989లో నుంచి నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు పార్టీ కోసం నిరంతరం పనిచేస్తూనే ఉన్నాను. నేను కూడా యాపద్దు పార్టీ పదవిని ఎవరిని అడగలేదు, ఆశించలేదు. ఈ రోజు కూడా నేను సార్నేం అడగలేదు. కానీ సార్ నన్ను గుర్తించి ఈ పదవి ఇప్పించిన దానికి ఎన్ని జన్మలైనా కానీ సార్ రుణం నేను తీసుకోలేను. సార్కి వారి కుటుంబ సభ్యులకి అల్లా ఎప్పుడూ ఆయు ఆరోగ్యాలు ఇస్తూ వాళ్ళకి ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి సార్ చెంది మా ఇట్లా బీదోళ్ళకి కూడా ఇంకా ఏమీ లేకుండా బీదోళ్ళకి కూడా సాయం చేయాలని ఈ అవకాశం కల్పించిన మా ఎమ్మెల్యే గారికి మీ ముస్లిం సార్ ప్రత్యేక ధన్యవాదాలు.
అస్సలాము అలైకుం. అందరికీ నమస్కారం. ముఖ్యంగా జియాబాయి గారికి, అలాగే నూతనంగా పదవికి అర్హత ఉన్న వ్యక్తిని ఎంపిక చేసినందుకు చాలా సంతోషంగా ఉంది సమీర్ భాయ్ గారికి, మిగిలిన ముస్లిం సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఏదైతే నాకు ఈ ముస్లిం సోదరుల మీద ముందు నుంచి కూడా సదాభిప్రాయం ఎందుకుందంటే, ఈరోజు కాదు, గత 15 సంవత్సరాల నుంచి కూడా చాలామంది బీద కుటుంబాలు ఉన్న కుటుంబాలు ఏవైనా ఉన్నాయంటే అవి ముస్లిం కుటుంబాల్లోనే ఎక్కువగా చూడడం జరిగింది. అందులో మేమందరం కూడా మా కంపెనీ తరపున ఒక నిర్ణయం 15 సంవత్సరాల క్రితం తీసుకున్నాం. రంజాన్ పండగకి జనరల్గా ముస్లిం వాళ్ళు ఉపవాసాలు ఉంటూ చాలా గొప్పగా ఆ పండుగను అందరూ కూడా ప్రతి కుటుంబంలో కూడా జరుపుకుంటారు. మనకి చేతనైనంత వరకు కొంతవరకు మనం సహాయం చేయాలి, ఏదో రకమైన ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఫస్ట్ ఒక 3000 మందితో మేము ప్రతి కుటుంబం అంటే చీరలు తెప్పించి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంటే ఆ రోజు చూశాను నేను, ఆ రోజు నుంచి మొదలు పెడితే చాలా బీద వాళ్ళు, ముసలి వాళ్ళు, నిజంగా కొంతమంది వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు ఏదైతే సమీర్ చెప్పారో చూడని వాళ్ళు ఉన్నవాళ్ళు కూడా వచ్చి ఎంతో ప్రేమ తాపత్రయంతో ఆ చీరలు తీసుకుపోతా అంటే మమ్మల్ని ఆశీర్వదించడం అంటే మీరు ఎప్పుడూ బాగుండాలనే ఉద్దేశంతో ఆశీర్వదించి పోవడంతో ఎప్పటికప్పుడు అభివృద్ధి చెందుతూ రావడం జరిగింది. ఆ 3000 నుంచి 5000 చేయడం జరిగింది, 5000 నుంచి 8000 చేయడం జరిగింది. అంటే 8000 మందికి, తర్వాత 15,000 మంది దాకా ప్రతి సంవత్సరం కూడా పంచుతూ వచ్చాం. అనంతపురం పట్టణంలో చాలా మసీదులు కూడా చాలా వరకు కూడా నాకు ఒక 2-3 మసీదులు మేమే సొంతంగా కట్టించడం కూడా జరిగింది. అవసరాన్ని బట్టి అభివృద్ధి వేరు, కట్టించడం వేరు, కట్టించడం కూడా జరిగింది. కాబట్టి మీరు కూడా మీ వాళ్ళ సోదరి సోదరులు ముఖ్యంగా మీరు చెప్పాల్సింది ప్రతి ఇంట్లో కూడా మనం అందరం ఒకవైపు ఉందాం. మీరందరూ ఒకవైపు ఉంటే నాకు కూడా ధైర్యం. అంటే వాడు అటువైపు ఉండడము, మనము ఇంకొకరు ఇంకొకరు ఉండడం కాదు, అందరం ఒక తాటి మీదకి వస్తాం, వాళ్ళని కూడా కలుపుకొని ముందుకు వెళ్దాం. మీరు ఎప్పుడైతే ఒకరోజు మసీదులో కావచ్చు ఇంకో చోట పిలిస్తే నేనే వస్తా, అందరం మేమందరం కలిసి ఒకే తాటిపైన ఉన్నాం, మీ వైపు ఉంటాం. ఎందుకంటే ప్రజల కోసం మనం పనిచేస్తున్నాం. మనం ఏదైతే చంద్రబాబు నాయుడు కోసం పనిచేస్తున్నామో ఆ పనిని సక్రమంగా చేయాలన్నదే మా నాయకుడు ఇచ్చిన మాకి మాట, ఆయనకు మేము ఇచ్చిన మాటగా చెప్తున్నాం. ప్రజల కోసం మనం అందరం పనిచేసి ప్రజలకి ఏమి కావాలా, దగ్గరగా ఏమి కావాలా అవన్నీ చేసుకుంటూ పోయినప్పుడే మనం అందరూ కూడా బాగుంటామని నా అభిప్రాయం. షమీర్ బాషా గారిని ఖచ్చితంగా పార్టీ గుర్తించింది. ఆ గుర్తింపు ఇంతటితో ఆగకుండా ఇంకా కూడా ఉన్నతమైన పదవులకు వెళ్ళాలన్నది నా ఆకాంక్ష, మా పార్టీ ఆకాంక్షనే.
ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము.